హలో ఆల్, నమస్తే, welcome to Rameshwari Silks. So ఈరోజు ఎపిసోడ్లో బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో పట్టు కలెక్షన్ చూపిస్తున్నానండి. పండక్కి పట్టు కట్టుకోవడం అందరికీ ఇష్టం, కానీ ఒక్కొక్కసారి బడ్జెట్ ఎక్కువగా ఉన్నాయి శారీస్ అనుకున్నప్పుడు మనం తక్కువ బడ్జెట్లో పట్టు కలెక్షన్ కావాలి అని చూస్తాం కదా. అలాంటి వాళ్ళ కోసం స్పెషల్లీ ఎపిసోడ్ బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో పట్టు లుక్ ఉంటాయన్నమాట. కలెక్షన్ అంతా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేస్తే సరిపోతుంది. స్టోర్ విజిట్ చేస్తే ఇంకా బెటర్ అండి, కంప్లీట్ కలెక్షన్ ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సో మన అడ్రస్ తెలిసిందే కదా, Habsiguda Street No 8 నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. ఫస్ట్ శారీ చూసేయండి, నేను కట్టుకుంది. అంటే కంప్లీట్ పట్టు లుక్ ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ ఉంటుంది. మీరు ఒక 2-3 సార్లు కట్టుకున్నాక లెహెంగా, లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయించుకోవడానికి కూడా బాగుంటుంది, పెద్ద బార్డర్ వచ్చింది కాబట్టి. కలర్ చూస్తున్నారు కదా, మంచి బ్లూయిష్కి పింక్ కలర్ కాంబినేషన్. పైన బార్డర్ చూడండి, జస్ట్ ఒక 2 ఇంచెస్ గోల్డెన్ జరీతో డైమండ్ ప్యాటర్న్ బార్డర్. అదే బాడీ పార్ట్ అంతా కూడా గోల్డ్ సిల్వర్ బూటీస్ వచ్చాయి. ఒక లైన్ అంతా గోల్డెన్ జరీతో ఫ్లవర్స్, మధ్యలో సిల్వర్ అండ్ అటువైపున కూడా గోల్డ్. అలా 3 3 లైన్స్లో రన్ అవుతున్నాయి. మధ్య మధ్యలో ఫ్లోరల్ బంచెస్ లాగా వచ్చాయండి, అవి కూడా గోల్డ్ అండ్ సిల్వర్తో ఫ్లోరల్ బంచెస్. అటు ఇటు ఫ్లోరల్ బూటీస్, మధ్యలో మాత్రం బంచెస్ లాగా. కింద కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. పైన వచ్చిన డైమండ్ బార్డర్తో పాటు మ్యాంగో అండ్ ఫ్లోరల్ బార్డర్ ఉంటుందన్నమాట. ఈజీగా మనకి 6 to 7 inches వరకు వచ్చేసింది కింద వైపున బార్డర్. పళ్ళు కూడా చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు, గోల్డెన్ జరీ వీవింగ్తో వస్తుంది పళ్ళు స్టైల్ అనేది. సో బ్లౌజ్ చూస్తున్నారు కదండి, కాంట్రాస్ట్ వచ్చేసింది బ్లౌజ్. శారీలో ఏదైతే బార్డర్ వచ్చిందో అదే బార్డర్ బ్లౌజ్లో కూడా తీసుకున్నాం. శారీ అయితే very budget friendly range. Price కూడా చెప్తాను. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. 1956 అండి, 1956 రూపాయలు పడుతుంది. కలర్స్ చూపిస్తున్నాను చూడండి, సేమ్ శారీస్ జస్ట్ కలర్స్ వేరు. Pink and green colour combination, పెద్ద బార్డర్ వచ్చింది. బాడీ పార్ట్లో చిన్నగా గోల్డ్ సిల్వర్ బూటీస్ వస్తాయి, ఫ్లోరల్ బంచెస్ ఉంటాయి. బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. బిలో 2000లో మంచి కంచి పట్టు లుక్. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఎల్లోకి బ్రౌన్ కలర్ కాంబినేషన్. కట్టుకుంటే బాగుంటాయండి ఇవి. చూపిస్తే మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ మెజంతా కలర్కి ఇలా డార్క్ చాక్లెట్ కలర్ లాగా వచ్చేసింది. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి పింక్, అందరి ఫేవరెట్ పింక్కి కూడా ఇలా వైన్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్ ఉంటాయి. శారీ కట్టుకోవడానికైనా లెహెంగా స్టిచ్ చేయించుకోవడానికైనా పర్ఫెక్ట్ ఆప్షన్ బిలో 2000లో. బ్రైట్ కలర్ కావాలి అనుకుంటే ఇలా బ్లూ అండ్ రామా బ్లూ కలర్కి వెళ్ళిపోవచ్చు. సో మనం నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, ఇది కూడా లైట్ వెయిట్ కంచి పట్టు స్టైల్లో ఉందండి, బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో. కలర్ చూసేయండి, ఎల్లో కలర్ ఎంత బాగుందో. బోత్ the sides border చూస్తున్నారు కదా, రోజ్ గోల్డ్ కలర్ అంటే కాపర్ జరీ వీవింగ్ లాగా నీట్గా చిన్నగా 2 ఇంచెస్ వరకు డైమండ్ బార్డర్ ఇచ్చారు. Same border either sides. Body part అంతా కూడా ఫ్లవర్ బటర్ఫ్లై లాగా. శారీ అంతా పెద్ద పెద్ద మోటివ్స్ వచ్చేసాయి, పెద్దగా నీట్గా ఉన్నాయండి మోటివ్స్ అంతా కూడా బటర్ఫ్లై ప్యాటర్న్లో. అండ్ దీంట్లో పళ్ళు కూడా చూసేయండి, కాంట్రాస్ట్ పళ్ళు పీచ్ కలర్లో వచ్చింది. ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది పళ్ళులో, టాసిల్స్ కూడా అటాచ్డ్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్లో కూడా కంప్లీట్ గోల్డెన్ జరీ బూటీస్ వచ్చేసాయి. మీకు టాసిల్స్ అటాచ్డ్ వచ్చి ఈ కలర్ కాంబినేషన్ ఎంత క్లాసీగా ఉందో చూస్తున్నారు కదా. గ్రీన్ కలర్కి ఇలా పింక్ కలర్ కాంబినేషన్, బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్ వచ్చేస్తాయి. ప్రైస్ వచ్చేసి మనకి 1116 రూపీస్ పడుతుందండి. సో మనం నెక్స్ట్ కలర్ చూస్తున్నారు కదా, peachish pink, light baby pink కలర్కి ఇలా సీ గ్రీన్ కలర్ కాంబినేషన్. పళ్ళు ఎలా అయితే వచ్చిందో బ్లౌజ్ కూడా అలాగే ఉంటుంది, బార్డర్స్ కూడా ఇదే కలర్లో వచ్చేస్తాయి. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో కలర్కి పింక్ కలర్ కాంబినేషన్, బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్ ఉంటాయండి. అంటే బాడీ పార్ట్ అంతా ఎల్లోలో వచ్చేస్తుంది. 1116 రూపీస్. ఇంత తక్కువ బడ్జెట్లో పెట్టుబడులకు కూడా తీసుకోవచ్చు, అంత బాగున్నాయి శారీస్. ఈజీగా ఒక 4000 పెట్టాము శారీస్ అన్నట్టు ఉంటాయి అన్నమాట. బిస్కెట్ కలర్కి ఇలా డార్క్ బ్లూ, ఎంత బాగుందో చూడండి శారీ కలర్. చాలా మంచి కలర్స్ ఉన్నాయి, లైట్ వెయిట్ ఆప్షన్ కూడా. ఇంకొక వెరైటీ ఉంది, అది కూడా చూసేద్దాం. సో మన నెక్స్ట్ ప్యాటర్న్ సెమీ గద్వాల్ స్టైల్లో చూపిస్తున్నాను. సెమీ గద్వాల్ కంటే ఇంకొంచెం తక్కువ రేట్స్లో ఉంటాయండి ఇవి వచ్చేసి. కలర్ చూస్తున్నారు కదా, ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. పైన contrast green border, floral border లాగా, చిన్న డైమండ్ బార్డర్ లాగా, అంతా కూడా కాపర్ జరీ వీవింగ్, గోల్డెన్ జరీ కూడా కాదు, కాపర్ జరీ అనమాట, రోజ్ గోల్డ్ కలర్ లాగా. బాడీ పార్ట్లో మాత్రం చిన్న చిన్న ఫ్లోరల్ బూటీస్ వచ్చాయి. శారీ అంతా లైన్ వైజ్గా రన్ అవుతున్నాయి. సో కింద బార్డర్ చూస్తున్నారు కదా, మధ్యలో డైమండ్ బార్డర్, అటు ఇటు ఫ్లోరల్ అండ్ క్రీపర్ బార్డర్ వచ్చేసింది. బార్డర్ స్టైల్ కూడా చాలా పెద్దగా నిండుగా కనబడుతుంది. పళ్ళు స్టైల్ చూస్తున్నారు కదా, కాంట్రాస్ట్ పళ్ళు, అంతా డైమండ్స్, వాటి మధ్యలో లీవ్స్, టాసిల్స్ కూడా అటాచ్డ్ వచ్చేసాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీలో ఏదైతే బార్డర్ వచ్చిందో అదే బార్డర్ బ్లౌజ్లో తీసుకున్నాం. అండ్ మీకు బ్లౌజ్లో కూడా ప్లెయిన్గా రాలేదండి, సెల్ఫ్లో చిన్న చిన్న ఫ్లవర్స్ కనబడుతున్నాయి. సో మీకు సెల్ఫ్లో బూటీస్ ఉంటాయి అన్నమాట. 1516, 1516 రూపాయలు పడుతుంది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. కలర్స్ చూడండి, పింక్కి గ్రీన్, బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్ వచ్చేస్తాయి. మన నెక్స్ట్ షేడ్ చూస్తున్నారు కదా, ఇది డిఫరెంట్ ఎల్లో అండి, దీనికి పింక్, ఇది వచ్చేసి బ్రైట్ మ్యాంగో ఎల్లో, ఇది వచ్చేసి మనకి మేతి ఎల్లో. సో అలా డిఫరెన్స్ ఉంటుంది. నెక్స్ట్ షేడ్ వచ్చేసి blue and pink colour combination. మనకి బార్డర్ కలర్ లాగా బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేస్తాయి. ఓన్లీ 1516 రూపీస్ పడుతుంది. ఈ కలర్ చూస్తున్నారు కదా, మెహందీ గ్రీన్ కలర్ లాగా. అండ్ పెళ్లి పట్టు శారీ లుక్ కావాలి అనుకుంటే ఇలా half white and pink try చేయొచ్చు. సో ఈరోజు చూపించినవన్నీ కూడా పట్టులో బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit our store. రావడం కుదరట్లేదు అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేస్తే సరిపోతుంది. See you in next episode. Until then keep smiling, take care, bye.